మత్తయి వార్త నాలుగవ అధ్యాయము అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడు నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకైనా మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదు కాని దేవుని నోటు నుండి వచ్చి ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనను అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుమ్ ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకు ఆయనను తోడుకొనిపోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా ఏసు వానితో సాతానా పొమ్ము ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయ్యకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జబూలును నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి మందలి వచ్చి కాకురముండెను జబులూను దేశమును నఫ్తాలి దేశమును వ్యర్థానకు ఆవలనున్న సముద్ర తీరమున జనులు నివసించు గలలేయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తి అయిన ఎషియా ద్వారా పలుకుబడినది నెరవేరినట్లు ఇలాగు జరిగేను అప్పటి నుండి పరలోక రాజ్యము సమీపించిన్నది గనుక మారు మనస్సు పొందడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టాడు యేసు గలిలయ సముద్ర తీరమును నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రయ అని ఇద్దరు సహోదరులు సముద్రములో వలబేయట చూచెను వారు జాలర్లు ఆయన నా వెంబడి రండి నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పాను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించరి ఆయన అక్కడి నుండి వెళ్ళి జబదేయ కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన ధోనిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచాను వెంటనే వారు తమ ధోనిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను గలిలయ దఖపోలి ఎరు యోదయ అను ప్రదేశముల నుండి వ్యర్ధనుకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను దేవుడు తన పరిశుద్ధ లేఖనములు మన ఆశీర్వదించును గాక ఆమె ప్రతిరోజు దేవుని వాక్యం వినుట ఆశీర్వాదము మరికొంతమంది విని దీవించబడినట్లుగా లైక్ చేసి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి యేసు క్రీస్తు మనందరికీ తోడే ఇండును కాక ఆమెన్